భారతదేశంలో షుగరు ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఇండియా, మన Hyderabad capital city of diabetes అని అంటాం. ఓకే. సో ఇప్పుడు నేను ఓపీడీ చూస్తున్నాను, పిల్లలు కాలేని జంటలకి నేను ఓపీ చూస్తున్నాను అంటే అట్లీస్ట్ ఒక 20 మందిలో ఒకరికి ఇద్దరికి, అబ్బాయికైనా లేదా అమ్మాయికి షుగర్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే. సో షుగర్ ఉంది అంటే pregnancy వస్తుందా లేదా, సో ఏం చేయాలి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, test tube baby consultant, Wish Fertility, Nizamabad. Sugar అనేది యూజువల్లీ ఏజ్ అయిన తర్వాత వచ్చే వ్యాధి. కానీ ఇప్పుడు మన లైఫ్ స్టైల్స్ చాలా చేంజ్ అయ్యింది. మేము తినే ఆహారము, మళ్ళీ ఎక్కువ ఎక్సర్సైజ్ చేయరు, ఎక్కువ జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోయింది, బయట ఆహారం ఇవన్నీ తినడం వల్ల ఏమైంది, షుగర్ ఛాన్సెస్ ఎక్కువ అయిపోయింది. ఓకే. సో ఈవెన్ ఫస్ట్ అయితే 45 ఇయర్స్ తర్వాత, 45-50 సంవత్సరం తర్వాత షుగర్ వచ్చేది. ఇప్పుడు 23, 24కి కూడా షుగర్ వస్తాయి. షుగర్ వచ్చినప్పుడు pregnancy కి మీరు ట్రై చేస్తున్నారు, షుగర్ తెలిసింది అంటే pregnancy వస్తుందా లేదా? షుగర్ వల్ల అబ్బాయికైనా రావచ్చు, అమ్మాయికైనా రావచ్చు. ఓకే. సో షుగర్ వచ్చింది అంటే యూజువల్లీ అమ్మాయికి ఏమవుతుంది అంటే ఒకటి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో యూజువల్లీ లావుగా ఉండే వాళ్ళకి షుగర్ తొందరగా ఇలా షుగర్ కనిపిస్తుంది. పీసీఓఎస్ ఉండే వాళ్ళకి, పీసీఓఎస్, పీసీఓడి ఉండే వాళ్ళకి షుగర్ కనిపిస్తాయి. ఓకే. సో మళ్ళీ ఫ్యామిలీ హిస్టరీ అంటే ఇంట్లో అమ్మ నాన్న అందరికీ ఉంది అంటే వాళ్ళకి కూడా తొందరగా షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకే. సో ఈ యూజువల్లీ ఇలాంటి పేషెంట్స్కి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంటుంది. షుగర్ ఎక్కువ ఉండడం వల్ల ఎగ్ అనేది అండం నీట్గా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. ఓవులేషన్ ప్రాబ్లం ఉండొచ్చు. మళ్ళీ ఇలాంటివి అమ్మాయికి అబోర్షన్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి, అబ్నార్మల్ బేబీ పుట్టే అవకాశాలు ఉంటాయి. ఓకే. సో మళ్ళీ అబ్బాయికి, ఇప్పుడు మగవారికి ఏమైనా షుగర్ ఎక్కువ ఉంది అనుకోండి, కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ కదలిక, శుక్రకణాల కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. శుక్రకణాల కదలిక తక్కువ ఉంటుంది. మళ్ళీ మార్ఫాలజీ అంటే చూడడానికి స్పర్మ్స్ క్వాలిటీ మంచిగా ఉండదు. మళ్ళీ షుగర్ ఉండేటప్పుడు ఏమవుతుంది, శుక్రకణాలు ఇన్ఫెక్షన్ అంటే చీము ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి. సో మీకు pregnancy కి ట్రై చేస్తున్నారు, మీకు షుగర్ వచ్చింది అంటే అరే మీకు pregnancy అసలుకే అవ్వదు అని కాదు. మీరు ఏం చేయాలి, మీ ఆహారం అంటే మీ డయట్ ఫాలో అవ్వాలి. మీ డాక్టర్ ఏం చెప్తారు ఆ డయట్ ఫాలో అవ్వాలి. రోజు ఎక్సర్సైజ్ చేయాలి.
మీకు టాబ్లెట్స్ ఇచ్చారు లేదా ఇన్సులిన్ ఇచ్చారు అంటే అది కరెక్ట్గా తీసుకునాలి. సో ఇవన్నీ మీరు కరెక్ట్గా పాటిస్తే షుగర్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేది, పిల్లలు అవ్వడానికి వచ్చే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.